నీళ్ళు అంటిస్తున్నా నేను కంటిస్తున్నా అంతా జిగి జిగి అయితే.
బొడ్డెలు కూడా మూడు రెండు వేరి నాలుగు పోసి ఒకటి వస్తుంది పిల్ల. ఎందుకో నేను చాలా సార్లు చెప్దాం అనుకుంటా గమ్ముగా. మూడు
ఐదు బొడ్డలు
ఏం కాదు పట్టు.
ఇదొకటి.
ఏమబ్బా మూడు రెండు ఇస్తారు కానీ కేరీ పట్టకుంటే కూడా.
ఐదు సార్లు అన్నా అట్లే.
పోయి మళ్ళీ తీసుకొని ఐదు
నియమ ఐదు సార్లు అన్నా.
అవే బియ్యం కూడా ఇట్లా అనొచ్చు.
అత్త వాళ్ళ ఇంటికి ఏం రాయింది.
కొండ ఒక్కొక్కనయ్యే రెండు రోజులు.
ఛార్జింగ్ డాను మనిషా.
మా ఇంట్లో ఉంది.
ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకోరి.
తీసుకున్నా కానీ పెట్టుకున్నాడు మీ మామ. ఇద్దాం అనుకున్నా కానీ సాయంత్రం వచ్చి పెట్టుకుంటాడే అనుకున్నా.
తీసుకురా పోయి.
కింద పురుకొని.
పోక కట్టుపో కూర్చున్నావు. ఊకే నేను కట్టేటట్టు ఉంటే అన్నీ కడుతుంటి.
ఆడ ఇయ్యే.
కుండే ఆడ చెప్తుంది.
మళ్ళీ నేను ఏ రాదని గప్పు కూర్చున్నా, లేకుంటే నేను పోయి పెడుతుంటి కడుతుంటి. ఇక ఇప్పుడు దాంట్లో ఆడుతుంది సుజాత.
అట్టే నువ్వు ఇంకా తీస్తూనే ఉండవా?
మళ్ళీ ఊరుకోటలా కూసిపోరు. కెమెరామ్యాన్ అనితారతో అనుష అని చెప్పినా కదా.
రేణుక పెళ్ళిళ్ళు అంటే కింద మీద అడిగిస్తుంది.
చూడండి కనుక్కుంటున్నారా?
అది షార్ట్లకు తీసిన ఈ ఒళ్ళు కట్టేదే.
అవు. చూడండి
ఫోన్ తీసుకో.
కొంగులో ముడేసుకోను.
నిన్ను
ఎందుకు రాదు, వస్తుంది జర లోపలికి వేసి మూడేసుకో,
ముడేస వద్దు, ముడేసి వద్దు.
లేకపోతే నోట్లో పోసుకొని అట్లే పెట్టుకో.
బోర్లా వేసుకున్నప్పుడు అంతే.
నోట్లే.
ఇచ్చింది వేసుకో.
నువ్వు.
బోర్లా వేసుకుంటాను.
నోరు లేసుకొని అట్లే పెట్టుకుంటాను ఇంకానే.